क्या नहीं, क्या नहीं, ऐसे क्या नहीं हमारे सब एक क्या नहीं
वैसा क्या नहीं रहना चाहिए, इतना जल्दी तैयार हुए सब मस्जिद।
क्या नहीं, अल्लाह का फजल, ऐसा क्या नहीं नहीं वैसा क्या नहीं, वैसा क्या नहीं।
नहीं खलील भाई, जहाँ इख्तिलाफ नहीं, झगड़ा नहीं, वहाँ बरकत रहती है। మన నంద్యాల జగజ్జనని నగర్ బ్యాక్ సైడ్లో చాలామంది ముస్లింల గృహాలు ఉన్నాయి. వాళ్లకు ఏ ఒక్క కార్యక్రమం చేయాలన్నా మరియు నమాజుకు పోవాలన్నా ప్రార్థనలు చేసుకోవాలన్నా కానీ చాలా ఇబ్బంది ఉండేది. మరియు ఎప్పుడు నమాజ్ వేళలు అవుతుంది ఎప్పుడు అనేది ఇక్కడ అజాన్ కూడా వినిపించే అవసతి లే లేనప్పుడు ఇక్కడ కొంతమంది ముస్లింలు యువకులు ఆలోచించి ఈ రోజుకి పదకొండు నెలల ముందర ఆలోచించి ఇక్కడ ఒక స్థలం కొని దీంట్లో అబ్బాస్ అని పేరు పెట్టి మసీదు కట్టడం జరిగింది. చాలా బ్రహ్మాండమైన మసీదు కట్టి ఇక్కడ చాలా అల్లాహ్ సుబహాన వతాలా గారి యొక్క గృహానికి ఆయనకు తగినట్టుగానే ఎంతో అద్భుతంగా, అందంగా, శుభ్రంగా కట్టడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఉన్న వంద ఇండ్లకు నమాజ్ చేసుకోవడానికి అజా ఒక పవిత్రమైన అజానికి వినడానికి కూడా ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా సౌకర్యం ఉంది. ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా ఇక్కడ ఈ సౌకర్యంతో చాలా సంతోషంగా ఉన్నారు. రేపు పొద్దు నుంచి ఇక్కడ నమాజ్ కూడా మొదలవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఇక్కడ ఈ మసీదుకి స్థలం స్థలానికి డబ్బులు ఇచ్చిన వారికి మరియు గృహాన్ అల్లా ఒక్క గృహానికి కట్ కట్టడానికి దానం చేసిన డబ్బులు మరియు వాళ్ళ యొక్క ప్రియమైన సమయానికి కేటాయించిన ప్రతి ఒక్కరికి కూడా నేను, మీరు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ కోసం అల్లా సుబహాన వతాలా గారితో దువా చేయాలని కూడా ఈరోజు మనవి చేస్తూ, మనసు మనసు ఒక తో కోరుకుంటూ ఇక్కడున్న నాయకులు, ప్రజలు, ముస్లిం సోదరులు మరియు ఇతరుల సోదరులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి మీకందరికీ కూడా కోరేది ఒకటే, ఇలాంటి దేవ దైవ కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు, పది మందికి ఉపయోగ ఉపయోగపడే కార్యక్రమాలు ప్రతి ఒక్కరు చేయాలని కూడా ఈ ఒక్క ఈరోజు అబ్బాస్ మస్జిద్ ఈ ఏరియాకు కూడా అబ్బాస్ నగర్ అని వీళ్ళు పేరు పెట్టుకోవడం కూడా జరిగింది. ఈ ఒక్క మసీదు ఈ యొక్క ఏరియాకు కూడా మన మదీనా లెక్క పవిత్రంగా ఉండాలని కూడా మేము కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి మంచి పనులు చేయాలని కూడా మీ అందరికీ ఒక దరఖాస్తు చేస్తూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.
ఈరోజు జగజ్జనని దేవస్థానం బ్యాక్ సైడ్ అబ్బాస్ నగర్ అని కొత్తగా కాలనీ ఏర్పాటు చేశారు. ఈ కాలనీలో Masjid-e-Abbas అనే ఒక కొత్త మసీదు కమిటీ సభ్యులు నిర్మించడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది మసీదు, మంచి వాతావరణము. ఇక్కడ ముస్లిం సోదరులు చాలామంది కాలనీలో నివసిస్తున్నారు. వాళ్ళకి దగ్గరలో ఉండాలని ఈ ఇక్కడ కమిటీ సభ్యులు పదకొండు నెలల లోపలనే ఒక అద్భుతమైన మసీదును ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయము. వీళ్ళందరికీ పేరు పేరున నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎవరైతే ఈ మసీదుకు సహకరించిన దాతలు కానీ, ఇతర పెద్దలు కానీ, కమిటీ సభ్యులు కానీ వారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎందుకంటే ఇంత తక్కువ పీరియడ్లో ఇంత మంచిగా, ఇంత అద్భుతంగా మసీదు నిర్మించడం చాలా సంతోషం. ఈ ఏరియా ప్రజలందరూ ఈ మసీదుకు వచ్చి నమాజ్ చేసుకోవడానికి ఏర్పాటు చేస్తున్నారు. వారికి అందరికీ మరొక్కసారి కమిటీ సభ్యులకి అందరికీ, ఎవరైతే ఈ మసీదుకు సహకరించినారో వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.